హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం నేర్చుకుంటున్నామంటే ఇంట్లో ఉండే ఈ చిన్న మొక్కతోని వేడి ఎలా తగ్గాలి అని నేర్చుకుందాం. ఇది సబ్జా మొక్క. వేడి తగ్గడమే కాదండి, దీంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫ్యాట్ బర్నింగ్, అలాగే ముడతలు రాకుండా ఉంటుంది, అలాగే మలబద్ధకం రాకుండా ఉంటుంది. ఈ మొక్క ఒక తులసి మొక్క అండి. అయితే దీని నుంచి ఇలాంటి దళాలు వస్తాయి. మన తులసి మొక్కకు ఉంటాయి కదా, దానిలాగే ఇలాంటి దళం ఉంటుంది. దీన్ని ఎండబెట్టేసుకోవాలి. టూ డేస్ ఎండబెట్టుకుంటే ఇలా అవుతుంది. ఇది ఈ ఎండబెట్టిన దీన్ని దళాలని ఇలా నలగొట్టుకోవాలి. నలగొట్టుకుంటే చిన్న చిన్నగా విత్తనాలు వెళ్తాయి. ఇవి సీడ్స్. వీటిని ఎండ ఎండిన తర్వాత ఒక చెంచాడు తీసుకోవాలి. చెంచాడు తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని వాటిలో ఆ నీళ్ళలో మనం ఒక చెంచాడు ఈ విత్తులను విత్తనాలను వేసుకున్నట్టయితే అవి ఇలా పైన తెలుతున్నాయి కదా, వీటిని కలిపేసుకోవాలి. కలిపేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒకరోజు నాన్ ఒకరోజు మొత్తం ఇవి నానిపోవాలన్నమాట. నానాలి మంచిగా. నానిన తర్వాత ఉబ్బుగా ఉబ్బుగా వస్తాయి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. వావ్, దానిపైన గువ్వం ఇలా వచ్చింది కదా. ఇలా నానిన వాటిని మనము తీసుకొని పరిగడుపున, అంటే మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకున్న తర్వాత దీన్ని తాగాలన్నమాట. మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి.